హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. మా సాంప్రదాయం ప్రకారము ఈ విధంగా పెళ్లి కొడుక్కి ముందుగా మెట్టు అయితే పెడతారండి. మెట్టి సాంగం అని అయితే అంటారు. ఈ తంతునైతే ఇలాగా వెంకటేష్కి అయితే అమ్మ వాళ్ళు మెట్టి సాంగం అయితే పెట్టారు. నా ఇలాగా ముందు దేవుడింట్లో అయితే ఒక్కాకు పెడతారండి. ఇక్కడ మిస్ అయ్యారు. కింద ముగ్గు వేసేసి ఇలాగా కూర్చోబెట్టి ఈ ముగ్గురిని అమ్మ అయితే ఫస్ట్ నలుగు పెట్టేసింది. ఇలాగా తాంబూలం అయితే తీసుకుంటూ ఉంది. మా సాంప్రదాయం ప్రకారము పెళ్లి కొడుక్కి ఇలాగా మూడు నలుగులు అయితే పెడతారండి. పెళ్ళి ముందు రోజు ఈవినింగ్ అయితే నలుగు పెడతారు. ఇది వచ్చేసి సెకండ్ నలుగు, తర్వాత కాళ్ళగోల నలుగు అనేసి మూడు నలుగులు అయితే పెడతారండి అబ్బాయి వాళ్ళకి. మా సైడు ఇలాగా మేనమామ వాళ్ళ ఇంట్లో అయితే ఈ నలుగు అయితే పెట్టిస్తారు. మామూలుగా వేరే ఊరు అయితే గన మేము వాళ్ళ ఊరికి అయితే వెళ్ళమండి. మా ఊర్లో సాంప్రదాయం ప్రకారము ఎవరైనా మామ వరుస వాళ్ళు అవుతారు కదా, వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళి మేనమామ వాళ్ళు తెచ్చినటువంటి మెట్టెను వాళ్ళ ఇంట్లో పెట్టిస్తారు. ఇలాగా ఇక్కడ అత్త అయితే తాంబూలం తీసుకుంటుంది కదా, వాళ్ళైతే మా అన్నకైతే పెట్టారు. అన్నకు కూడా ఇలాగా అత్త వాళ్ళ ఇంట్లో అయితే పెట్టించాము నలుగు. కానీ మా అమ్మ వాళ్ళైతే తెచ్చారు మాకు. అంటే అమ్మ అన్న తమ్ముళ్ళు వాళ్ళైతే తెస్తారు మెట్టె సాంగం అనేది వాళ్ళకైతే. ఇలాగా మెట్టె సాంగం అనేది మా ఊర్లో సంప్రదాయం ప్రకారము పెట్టేటప్పుడు అబ్బాయిలనైతే బయట ఊర్లకి పంపించరండి. ఇలాగా ఊర్లోనే పక్కన ఇంట్లో అలాగైతే పెట్టిస్తారు. ఎందువల్లనంటే ముందు రోజు ఈవినింగు నలుగు పెడతారు కదా, ఆ నలుగు పెట్టిన తర్వాత గెవులు దాటకూడదు అనేసి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళైతే. ఇలాగా అన్ని ఊర్లలో ఉందో లేదో తెలియదు కానీ మా ఊర్లో అయితే ఇలాగైతే పట్టించుకుంటారండి. అందువల్లనే ఒకవేళ ఎవరన్నా తెచ్చినా సరే మా ఊర్లోకి తెచ్చేసి మా అమ్మవారు అయ్యే వాళ్ళ ఇంట్లో అయితే పెట్టించేస్తారు నలుగు ఇలాగైతే. ఇక్కడ మేమైతే ఊర్లోనే ఉంటుంది మా అత్త అయితే, అందువలన మా ఇంట్లోనే అయితే పెట్టేస్తున్నాము ఇలాగ నలుగైతే. ఇక్కడ చూడండి, అందరూ కూడా వచ్చిన వాళ్ళు నలుగైతే పెడుతూ ఉన్నారు. ఇలాగా మా ఊరు సంప్రదాయం ప్రకారము మా ఊర్లో వాళ్ళని, అలాగే పక్కన ఊరైతే ఉంటుంది బ్రాహ్మణపల్లి, మా ఊర్లో కూడా అందరినీ అయితే పిలుస్తారండి నలుగుకు. ఇలాగా ఇలాగా అందరూ కూడా వచ్చేసి నలుగైతే పెడతారు. చాలా సరదాగా అయితే ఉంటుంది. ఇలాగా నలుగు పెట్టేటప్పుడు అయితే అత్త వరుస అయ్యే వాళ్ళైతే పెద్ద బొట్టు అయితే పెట్టేస్తారండి. కుంకుమ అంతా కూడా బాగా పూస్తారు, కుంకుమ గంధం అంతా కూడాను. ఇలాగా అమ్మ వరుస అయ్యే వాళ్ళైతే కొంచెం అయితే పెడతారు వీళ్ళు. ఇలాగా అందరూ అయితే నలుగులు పెట్టేసి తాంబూలం అయితే తీసుకొని అందరూ భోజనాలు అయితే చేస్తారండి. ఇలాగా భోజనాలు కూడా అయితే చేపిస్తారు ఆ రోజు మధ్యాహ్నము అందరికీ కూడాను.
ఇలాగా అందరూ నలుగు పెట్టేసి కొంతమంది భోజనాలు తినేవాళ్ళు తింటూ ఉంటే, ఇలాగ నలుగు పెట్టేవాళ్ళు పెడుతూ ఉంటే భలే సరదాగా అయితే ఉంటుందండి. ఇలాగ అందరూ పెట్టేసిన తర్వాత లాస్ట్లో అయితే నేను కూడా అయితే పెట్టాను నలుగు అనేది. ఇక్కడ జ్ఞానిక అయితే నిద్రకు వచ్చేసింది, బాగా ఏడుస్తూ ఉంది. ఇలాగ ఆ రోజు ఫ్రైడే అండి. మార్నింగు టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు రావుకాలం ఉంటుంది. ట్వెల్వ్ తర్వాత అయితే ఈ నలుగు పెట్టడం అనేది స్టార్ట్ చేశారు. మళ్ళీ త్రీకి అయితే యమగండం అయితే వస్తుంది. త్రీ లోపలే అయితే పెట్టేసేయాలి మెట్టు అనేది. భోజనాలు తినేసే వాళ్ళు తింటూ ఉంటే ఇలాగ మెట్టు అయితే పెట్టేశాము. ఇలాగ త్రీ లోపలే కూడా అయితే మెట్టు నలుగు అయితే అయిపోయిందండి. ఇలా నేను కూడా అయితే తాంబూలం తీసేసుకున్నాను. ఇక్కడ పెద్దవాళ్ళు అయితే అరుస్తూ ఉన్నారు, మళ్ళీ యమగండం వచ్చేస్తుంది తొందరగా మెట్ట పెట్టేసి లేపేయాలనేసి. ఇలాగ నాన్న అయితే మెట్టు పెట్టేశాడండి. అమ్మ నాన్న ఇద్దరు కూడా. ఇలాగ వీళ్ళకైతే వెండి మెట్టి, అమ్మ వాళ్ళకైతే గోల్డ్ అయితే మెట్టండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అయితే ఉంటుంది. ఇలాగా అమ్మ నాన్న మెట్టు పెట్టేసి బట్టలు కూడా అయితే ఇస్తారు. ఇలాగైతే ఈ మెట్టు సాంగ్యం అయితే అయిపోయిందండి. ఆ రోజు మార్నింగ్ అంతా కూడా మంగళ స్నానం అయితే చేయించారు, హల్దీ ఫంక్షను. ఇలాగా మధ్యాహ్నం టైంలో అయితే మెట్ట సాంగ్యం అయితే అయిపోయింది. మళ్ళీ త్రీ నుంచి ఫోర్ థర్టీ వరకు యమగండం అయితే ఉన్నింది. ఫోర్ థర్టీ తర్వాత ఒక్క సంఘం అయితే పంపించేసి తర్వాత పెళ్ళి కొడుకు రెడీ అయ్యి అయితే వెళ్ళారండి. ఇలాగా బట్టలు అయితే ఇచ్చేసారు అమ్మ వాళ్ళు, తాంబూలం ఇచ్చేసి. ఇలాగా వీళ్ళు స్నానాలు చేసేసి ముగ్గురు కూడా ఈ బట్టలు అయితే వేసుకుంటారు. ఇలాగ బట్టలు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు మంది నలుగైతే పెట్టాలి. అమ్మ ఇలాగా ఫస్ట్ కొంచెం కొబ్బరి నూనె అయితే పూసేసి నలుగైతే పెడుతుంది. ఇలాగ మళ్ళీ ఐదు మంది పెట్టేసిన తర్వాత వీళ్ళు స్నానానికి వెళ్ళేస్తారు. తర్వాత అయితే భోజనాలు చేస్తారండి. పాపము ఈ పిల్లలు కూడా అయితే ఇంతవరకు భోజనాలు అయితే తినలేదు. ఇక్కడైతే వెంకటేష్కి తోడి పెళ్లి కొడుకులుగా సందీపు, అశోక్ అయితే కూర్చొని ఉండారండి. మా ఊర్లో తోడులు పెళ్లి కొడుకులు కూర్చోవాలన్నా కూడా అసలుకి ఎవరు పిల్లలు అయితే లేరు, వీళ్ళిద్దరూ అయితే దొరికారు. వీళ్ళైతే ఇంకా పాపం భోజనాలు కూడా అయితే చేయలేదు. చూసేసారా, వీళ్ళకైతే గంధాలు కుంకుమలు అంతా బాగా ఫుల్గా అయితే పూసేశారు. ఇలాగా మళ్ళీ కొబ్బరి నూనె పోసేసి ఐదు మంది అయితే నలుగు పెట్టేస్తున్నారు. త్రీ రాకముందరే అయితే మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి వెంకటేషు.
ఊర్లో ఎలా చేస్తారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఇలాగా మెట్టె సాంగ్యం ఉందా? కొంతమందికి అయితే ఉండదండి మెట్టె సాంగ్యము. అమ్మమ్మ ఊరు సైడ్ అయితే ఇలాగ అబ్బాయిలకి మెట్టె సాంగ్యం అయితే ఉండదండి, ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే అయితే ఉంటుంది. మా సైడ్ అయితే ఇక ఇక్కడ ఎక్కువగా అమ్మాయిలకు అబ్బాయిలకు అందరికీ కూడా మెట్టి సాంగ్యం అయితే ఉంటుంది. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా అయితే ఉంటుంది కదండి సాంప్రదాయము. ఇలాగా మా హస్బెండ్ వాళ్ళకైతే వాళ్ళ మేనమామ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి మెట్టి సాంగ్యం అయితే పెట్టుకొని వచ్చాడు. ఇలాగ వాళ్ళు వాళ్ళ ఊర్లో నుంచి అయితే బయటికి వస్తారంట. ముందు రోజైతే మీకు నలుగు పెట్టారా అనేసి అడిగితే పెట్టారో లేదో నాకైతే గుర్తులేదని చెప్పాడు. మాకైతే ముందు రోజు నలుగు పెడతారు కదా, అందువల్ల ఎక్కడికి బయటికి అయితే పంపించరండి. ఇలాగా మాది వేరే ఊరైతే మేము ఇలాగా వాళ్ళ ఊర్లోకి తీసుకెళ్ళి వాళ్ళ మామ వరుస అయ్యే వాళ్ళకైతే వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి అయితే మెట్టె సంఘం అయితే పెట్టిస్తారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అయితే ఉంటుంది సాంప్రదాయము. ఇలాగా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే అస్సలు ఈ మెట్టె సంఘం అనేది ఉండదు. ఇలాగా మాకైతే ఒకలాగా, మా హస్బెండ్ వాళ్ళకైతే ఒకలాగా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అయితే ఉంటుంది. హడావిడిగా ఫస్ట్లో అయితే స్వామివారి దగ్గర దేవుడింట్లో తాంబూలం అయితే పెట్టలేదంట, అందువలన ఇప్పుడైతే పెట్టమనేసి అమ్మ చెప్తూ ఉంది.
చేస్తారు.
ఇలాగా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నారు అమ్మ నాన్న. ఇలాగా దేవుడింట్లో కూడా అయితే తాంబూలం అయితే పెట్టమని చెప్పింది అమ్మ అయితే.
అంటికాయలు ఇచ్చింటేమే ఆడ.
మామూలుగా అయితే ఇంట్లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ దేవుడింట్లో అయితే తాంబూలం పెట్టేసి తర్వాత పీటల దగ్గర కూర్చోవాలండి.
ఎవరు? ఆ వచ్చన్న బోసిను అన్నం అంట.
ఇక్కడ హడావిడిలో అయితే మర్చిపోయారు. ఇలాగ ఒక్కొక్కసారి కొన్ని గుర్తుండవు కదా, దేవుడే అయితే మనకు తెలిసి తెలియక చేసిన తప్పులైతే క్షమించమని దండం పెట్టుకుంటాము అంతే. ఇక్కడ లాస్ట్లో సీను కూడా ఒక్కాకు కూర్చొని అయితే ఇస్తూ ఉంటాడు కదా, ఇలాగా వీళ్ళకి కూడా అయితే ఒక్కాకు ఇవ్వాలా. ఇలాగా అందరూ భోజనాలు అయితే తినేశారు. ఇప్పుడు వాయించిన వాళ్ళు కెమెరామెన్స్ అయితే భోజనాలు పెట్టమని చెప్తుంది అమ్మ. ఈ క్లిప్ అయితే నేను ఫస్ట్లో అయితే తీసానండి. చూడండి ఇక్కడ పాయసము, కుర్మా, కలర్ రైసు, వైట్ రైసు, రసము అన్నీ అయితే చేశారు. చాలా బాగా అయితే చేసింది మా పెద్ద అత్త అయితే. మా ఇంట్లో మా ఊర్లో ఆల్మోస్ట్ ఏ కార్యాలైనా సరే మా అత్త వాళ్ళు అయితే భోజనాలు చేసేస్తారు. బయట వాళ్ళు ఎవరు పిలిచాల్సిన అవసరం లేదండి. ఇలాగా ఎంత భోజనం అయినా సరే చేసేస్తారు, చాలా బాగా అయితే చేస్తారు. ఇలాగ క్యాటరింగ్ ఇవ్వకుండా ఇంట్లోనే అయితే భోజనాలు చేసేసారు. ఇలా దబర్లకంతా బూడిద పూసేసి మసి అవ్వకుండా ఇంట్లోనే అయితే చేసేసారండి. మాకు పాత ఇంట్లో పొయ్యిలు పెట్టేసి వచ్చిన అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే భోజనాలు చేశారు, చాలా బాగుండాయి అనేసి. ఇలాగ ఇంట్లో చేసినప్పుడు మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా.
ఇలాగా ఊర్లో భోజనాలు చేసేటప్పుడు విలేజ్లో ఆల్మోస్ట్ అందరూ కూడా వచ్చి హెల్ప్ చేస్తారులేండి వెజిటేబుల్స్ అవి కట్ చేయడానికి. ఇలాగా అన్నీ కట్ చేపిస్తూ ఉంటే పాతింట్లో అయితే అత్త భోజనాలు అయితే చేసేసింది, చాలా బాగా అయితే చేసింది మా అత్త అయితే. ఇలాగా వీడియోని ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.